ఈ వీడియోలో మనం వర్షం నీరు తాగడానికి మంచిదా లేదా అనే దాని గురించి చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వర్షం అనేది సహజ సిద్ధమైన డిస్టిలేషన్ ప్రక్రియ వల్లే పడుతుంది. అంటే ఆవిరవ్వడం, ఆపై కండెన్సేషన్ జరిగి ప్రెసిపిటేషన్ జరిగి వల్ల వర్షం కురుస్తుంది. కాబట్టి వర్షపు నీటిలో ఘన పదార్థాలు అంటే డిజాల్వ్డ్ సాలిడ్స్ ఆ నీటిలో తక్కువగా ఉంటాయి. అంటే వర్షపు నీరు చాలా ప్యూర్ అని అనవచ్చు. మనిషి తాగడానికి 500 mg వరకు డిజాల్వ్డ్ సాలిడ్స్ ఉండొచ్చని ఈ మధ్య సవరించారు కూడా. వర్షపు నీటిలో డిజాల్వ్డ్ సాలిడ్స్ 7 mg అయితే నది నీటిలో డిజాల్వ్డ్ సాలిడ్స్ 118 mg, సముద్రపు నీటిలో అయితే 34,400 mg. అంటే 1 లీటర్ వర్షం నీటిలో 7 మిల్లీగ్రాములు ఘన పదార్థాలు కలుస్తాయన్నమాట. అయితే ఇది ప్రదేశాన్ని బట్టి మారవచ్చు. ఎలాగంటే ఒకచోట PM అంటే పర్టికులేట్ మ్యాటర్ ఎక్కువ స్థాయిలో ఉండడం వల్ల ఆ ప్రాంత ఉపరితలంలో అంటే గాలిలో ఎక్కువ కాలుష్యం వల్ల విషవాయువులు అంటే carbon dioxide, nitrogen dioxide, sulphur dioxides అవి ఎక్కువగా ఉండడం వల్ల కూడా వర్షం నీటిలో డిజాల్వ్డ్ సాలిడ్ శాతం మారవచ్చు. ఒక్కోసారి ఎక్కువ అవడం వల్ల ఆమ్ల వర్షం అంటే యాసిడ్ rain పడుతుంది. వర్షం నీటిలో మనకి సరిపడినన్ని మినరల్స్ ఉండకపోవడం వల్ల అంతగా శరీరానికి ఉపయోగపడకపోవచ్చు. అందుకే వర్షపు నీటిని సంపులో నిల్వ చేసేవాళ్ళు. గొట్టాల్లో కావలసిన మినరల్స్ అన్నీ నింపి వీటిని బలవర్ధంగా మార్చుకుంటారు. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.